అడవిలో చలికాలం మొదలైంది. ఆ అడవిలో రేణు అనే పిచ్చుక మరియు బాలు అనే కాకి నివసిస్తూ ఉండేవి. రేణు మరియు బాలు ఆహారం కోసం వెతుకుతూ అటూ ఇటూ తిరుగుతున్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో అడవిలో ఆహారం దొరకడం చాలా కష్టంగా ఉంది. రేణు మరియు బాలు అలసిపోయి నది దగ్గరకు వెళ్ళి కూర్చుంటారు.
బాలు అన్నయ్య, నాకు చాలా ఆకలిగా ఉంది. ఇప్పటి వరకు తినడానికి ఏమీ దొరకలేదు. బహుశా ఈరోజు కూడా మనం ఖాళీ కడుపుతోనే ఇంటికి తిరిగి వెళ్ళాలేమో.
రేణు, నేనిక ఎగరలేను. నా శరీరంలో ఇంకా ఎగిరేంత శక్తి లేదు. నేను ఈ నదిలో నీళ్లు తాగి వెనక్కి వెళ్ళిపోతున్నాను.
వారిద్దరి మాటలను పక్కనే ఉన్న ఒక చెట్టు వింటోంది. అది ఒక మాయా చెట్టు. ఆ చెట్టు రేణు మరియు బాలుతో మాట్లాడుతుంది.
బాలు మరియు రేణు, నేను మీ ఇద్దరికీ ఒక్కొక్క యాపిల్ పండు ఇస్తున్నాను. కానీ గుర్తుంచుకోండి, మీరు ఈ పండును ఆకలితో ఉన్న వేరే పక్షికి ఇవ్వాలి.
చెట్టుగారు, కానీ మాకు కూడా ఆకలిగా ఉంది కదా.
మేం కూడా ఆకలితో చచ్చిపోతున్నాము. మీరు మాకు యాపిల్ పండు ఇవ్వండి. తద్వారా ముందు మేము మా ఆకలిని తీర్చుకోగలము.
ముందు ఇతరుల ఆకలిని తీర్చండి. ఆ తర్వాతే మీకు మీ మంచితనానికి ప్రతిఫలం దొరుకుతుంది.
తర్వాత ఆ మాయా చెట్టు రేణుకి మరియు బాలుకి ఒక్కొక్క యాపిల్ పండు ఇస్తుంది. రేణు మరియు బాలు తమ తమ పండ్లను తీసుకుని తమ ఇళ్లకు ఎగిరిపోతారు. తన ఇంటి బయట ఒక జబ్బుపడిన ముసలిపక్షి కూర్చుని ఉండడం చూసి బాలు ఆలోచనలో పడతాడు.
బాలు నాయనా, నాకు ఒంట్లో బాగోలేదు. ఆహారం కోసం బయటికి వెళ్ళలేకపోతున్నాను. అందుకే నీ దగ్గర ఉన్న ఆ యాపిల్ పండు నాకు ఇవ్వు.
ఒకవేళ ఈ పండు నేను ఈమెకిచ్చేస్తే నేను ఏం తింటాను? నేను ఏదో ఒక సాకు చెబుతాను.
అలా ఆలోచిస్తూ బాలు,
అవ్వగారు, నా ఇంటి పక్కన ఒక జబ్బు పడిన చిలుక ఉంది. నేను ఈ పండు దానికోసం తీసుకువెళ్తున్నాను. క్షమించండి, నేను ఇది మీకు ఇవ్వలేను.
ఆ ముసలి పక్షితో మాట్లాడి ముందుకు వెళ్ళిపోతాడు. తర్వాత ఒక రాయి మీద కూర్చుని ఆ యాపిల్ పండును హాయిగా తినడం మొదలుపెడతాడు.
అరే వా, ఎంత తీయగా ఉందో! ఈ రోజుకి నా కడుపు నిండింది. రేపటి కోసం కూడా ఏదో ఒకటి ఆలోచించాలి.
రేణు కూడా తన పండును తీసుకుని వెళుతోంది. ఆ పండు ఎవరికి ఇవ్వాలా అని ఆలోచిస్తుండగా అదే ముసలి పక్షి రేణుని ఆ పండు అడుగుతుంది.
రేణు తల్లి, నాకు ఆకలిగా ఉంది. నీ దగ్గర ఉన్న ఆ యాపిల్ పండు నాకు ఇవ్వు.
అమ్మగారు, నా సమస్యను తీర్చినందుకు ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఈ పండును ఏదైనా పేద పక్షికే ఇవ్వాలనుకున్నాను.
రేణు ఆ ముసలి పక్షికి ఆ పండు ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు బాలు మరియు రేణు ఇద్దరూ మళ్ళీ ఆ మాయా చెట్టు దగ్గరకు చేరుకుంటారు.
బాలు, నువ్వు ఆ పండును ఎవరైనా పేదవారికి ఇచ్చావా?
బాలు అబద్ధం చెబుతాడు.
అవునవును చెట్టుగారు, నేను ఆ పండును ఎగర్లేని ఒక ఆకలితో ఉన్న చిలుకకు ఇచ్చాను.
చెట్టుగారు, నేను ఆ పండును ఒక ముసలి పక్షికి ఇచ్చి దాని ఆకలి తీర్చాను. అది ముసలిది, ఎగరలేదు. అందుకే నేను దానికి సహాయం చేశాను.
మీ ఇద్దరూ చేసిందంతా బాగానే ఉంది.
అప్పుడు ఆ మాయా చెట్టు ఇద్దరికీ ఒక్కొక్క మామిడి పండు ఇస్తుంది. రేణు మరియు బాలు సంతోషిస్తారు.
చెట్టుగారు, ధన్యవాదాలు. నాకు చాలా ఆకలిగా ఉంది. ఈరోజు ఈ మామిడి పండు తింటే నా ఆకలి తీరుతుంది.
కాదు, ఈ పండు మీకోసం కాదు. ఈరోజు మళ్ళీ మీకు ఒక పరీక్ష ఉంది. మీరిద్దరూ వెళ్ళి అడవిలో మీకు అందరికంటే ముందు ఏ పక్షి కనిపిస్తుందో దానికి మీ పండుని ఇచ్చేయండి.
చెట్టు మాట విని బాలు మరియు రేణు మళ్ళీ అడవి వైపు బయలుదేరుతారు. ఎదురుగా ఒక పావురం వస్తోంది. దాన్ని చూసి బాలు తన ముఖం పక్కకు తిప్పుకుని అక్కడి నుండి పారిపోతాడు.
నేను కూడా చాలా ఆకలితో ఉన్నాను. ఒకవేళ నేను దీన్ని చూస్తే ఈ పండు దీనికి ఇవ్వాల్సి వస్తుంది. కానీ ఈ పండు నేనే తింటాను.
ఆ తర్వాత ఒక రాయి మీద కూర్చుని ఆ మామిడి పండును ఆనందంగా తినడం మొదలుపెడతాడు.
అరే వా, ఈ మామిడి పండు ఎంత తియ్యగా ఉందో! తిన్న తర్వాత నా కడుపు మరియు మనసు నిండిపోయాయి. ఇప్పుడు ఇంటికి వెళ్ళి హాయిగా నిద్రపోతాను.
కాని ఆ పండు తింటే తను అబద్ధం చెప్పాల్సి వస్తుందని రేణుకి తెలుసు. అందుకే రేణు ఆ పండును తన పొరుగింటి పావురానికి ఇచ్చేస్తుంది.
పావురమన్నయ్య, ఈ పండు నీకోసమే తెచ్చాను.
కాని రేణు, ఈ కాలంలో నీకు ఈ పండు ఎక్కడి నుండి దొరికింది?
పావురమన్నయ్య, ఇది నాకు ఒక పరీక్ష.
అలా అంటూ రేణు తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఈరోజు కూడా రేణు ఆకలితో ఉంది. ఆకలితోనే నిద్రపోతుంది. మరుసటి రోజు రేణు మాయా చెట్టు దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ చెట్టు రేణుతో మాట్లాడుతుంది.
రేణు, నువ్వు నిజాయితీపరురాలివి మరియు చాలా మంచి పక్షివి. నువ్వు నా పరీక్షలో పూర్తిగా నెగ్గావు. ఈ నదికి అవతలి వైపుకు వెళ్ళు. అక్కడ కనిపించే తోటలోని పండ్లన్నీ నీవే. నువ్వు కోరుకున్నన్ని పండ్లు తినవచ్చు మరియు నీ స్నేహితులకు కూడా ఇవ్వవచ్చు.
మీకు చాలా ధన్యవాదాలు మాయా చెట్టుగారు.
రేణు చాలా సంతోషించి నదికి అవతలి వైపుకు వెళ్ళిపోతుంది. కొద్దిసేపటి తర్వాత బాలు కూడా అక్కడికి వస్తాడు.
చెట్టుగారు, నేను ఆ మామిడి పండును ఒక బుల్బుల్ పక్షికి ఇచ్చాను. ఈ రోజు నేను చాలా ఆకలితో ఉన్నాను. ఈ రోజు నాకు రెండు కొత్త పండ్లివ్వండి. తద్వారా ఒకటి నేను తింటాను, మరొకటి పేదవారికి ఇవ్వగలను.
బాలు, నువ్వు అబద్ధాల కోరువి. నువ్వు నా పరీక్షలో ఓడిపోయావు. నువ్వు ఇక్కడ్నుండి వెళ్ళిపో.
నీకోసం నా దగ్గర ఇంకేమీ లేదు.
ఇది విన్న బాలు ఏడవటం మొదలు పెడతాడు. మరోవైపు రేణు పండ్లే పండ్లు ఉన్న ఒక తోటలోకి చేరుకుంటుంది. రేణు అక్కడే ఒక చెట్టు మీద తన గూడు కట్టుకుంటుంది. ఆనందంగా తీపి పండ్లు తింటూ ఇతర పక్షులకు కూడా సహాయం చేయడం మొదలుపెడుతుంది.
బాలుగారు, ఇప్పుడు ఇంటి మరమ్మతులు కూడా అయిపోయాయి. ఇంకా మనం ఆహారం కూడా కూడబెట్టుకున్నాము. ఇప్పుడు చలికాలం వచ్చినా మనకు చలి వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు.
గౌరీ, నువ్వు రోజంతా ఇంత పని చేస్తావు కదా, నీకు అలసట అనిపించదా?
అవును బాలుగారు, మీరు కూడా చాలా కష్టపడుతున్నారు. మీరు ఇంత కరువులో కూడా ఆహారం వెతికి తీసుకువస్తున్నారు.
గౌరీ, నీకోసం, బంటి కోసం ఇదంతా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అమ్మ నాన్న, మీరిద్దరూ కంగారు పడకండి. నేను పెద్దయ్యాక పనులన్నీ నేనే చేస్తాను. మీ ఇద్దరి కోసం ఆహారం కూడా వెతికి తీసుకొస్తాను.
చూసారా బాలుగారు, మన బంటి ఎంత తీయగా మాట్లాడుతున్నాడో. సరే బంటి కన్నా, నువ్వు మీ నాన్నతో ఉండు. అడవిలో తీయటి జామకాయ దొరుకుతుందని విన్నాను. నేనిప్పుడే వెళ్ళి బంటి కోసం ఆ జామకాయ తీసుకువస్తాను.
అలా అని ఆమె జామకాయ తీసుకురావడానికి వెళ్తుంది. అప్పుడే వేరే అడవి నుండి వచ్చిన ఒక క్రూరమైన గద్ద ఆమెను దారిలో ఎగురుతుండగా చూస్తుంది.
అరేవా, ఆహారం! ఈరోజు నాకు ఆహారం దొరికింది. ఇంకా నేను వేరే అడవికి వెళ్లాల్సిన అవసరం లేదు. సరే, ఈ కాకిని చంపి ప్రియా కోసం తీసుకువెళ్తాను.
అలా అనుకుని అది నేరుగా ఆ కాకిపై దాడి చేస్తుంది. దాడి చేసి ఆమెను చంపేస్తుంది. చంపి ఆమెను తీసుకుపోవడం మొదలుపెడుతుంది.
నాన్న, అమ్మ ఎప్పటినుంచో బయటికి వెళ్ళింది. ఇంకా ఇంటికి తిరిగి రాలేదు.
బంటి కన్నా, నువ్వు కంగారు పడకు. మీ అమ్మ ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. బహుశా ఆమెకి ఎవరో స్నేహితురాలు కలిసి ఉంటుంది.
పాపం చిన్నారి బంటికి తనమ్మ చాలా దూరం వెళ్ళిపోయిందని, ఇక ఎప్పటికీ తిరిగి రాదని తెలియదు. ఆమెను తీసుకువెళ్తుండగా పావురం చూస్తుంది. పావురం గద్దను చూసి చాలా భయపడుతుంది.
చంపేసింది, చంపేసింది, గద్ద గౌరీని చంపేసింది.
అది వెంటనే రేణు దగ్గరకు వెళ్తుంది. వెళ్ళి విషయమంతా చెబుతుంది.
రేణు చెల్లి, రేణు, ఆ గద్ద గౌరీని చంపేసింది. చంపి తన అడవికి తీసుకుపోతుండగా నేనిప్పుడే చూశాను.
అయ్యో దేవుడా, ఇప్పుడు ఏమవుతుంది? బంటి పరిస్థితి ఏంటి? పావురం, నువ్వు గౌరీ ఇంటికి వెళ్ళి జరిగిందంతా చెప్పు.
నేనైతే వెళ్ళలేను, నాకంత ధైర్యం లేదు.
అప్పుడు రేణు వెంటనే బాలు ఇంటికి వెళ్తుంది.
కాని రేణు చెల్లి, ఇది ఎలా సాధ్యం? ఇప్పుడే కదా గౌరీ తీపి జామకాయలు తేవడానికి వెళ్ళింది.
బాలు, అది వేరే అడవి నుంచి వచ్చిన చాలా క్రూరమైన గద్ద. అది నేరుగా గౌరీపై దాడి చేసింది. దానివల్ల గౌరీ మనందర్నీ వదిలి వెళ్ళిపోయింది.
రేణు పిన్ని, మా అమ్మకు దెబ్బ తగిలిందా? తను కోలుకుంటుంది కదా?
బంటి ఇంకా చాలా చిన్నవాడు. వాడికి చనిపోవడం అంటే ఏంటో తెలీదు.
చూడు బాలు, బంటి ఇంకా చాలా చిన్నవాడు. నువ్వు గౌరీ గురించి వాడికి ఏమీ చెప్పొద్దు.
అని చెప్పి రేణు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే బాలు తన కొడుకు బంటితో ఇలా అంటాడు.
బంటి కన్నా, మీ అమ్మ చాలా త్వరగా వచ్చేస్తుంది. ఆమె వేరే అడవికి వెళ్ళింది.
కానీ నాన్న, అమ్మ లేకుండా నాకు నిద్ర ఎలా వస్తుంది?
అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు పావురం రేణుతో ఇలా అంటుంది.
రేణు చెల్లి, ఇప్పటికి చాలా రోజులైం గదా. బాలు రెండో పెళ్లి చేసుకోవడం మంచిదని నాకనిపిస్తోంది. ఇప్పుడు అతను ఇల్లొక్కడే ఎలా చూసుకుంటాడు? అతను తన కొడుకును చూసుకోవాలి, ఆహారం కూడా తేవాలి. పాపం ఎన్ని పనులు చేయాల్సొస్తోందో.
అవును పావురం, గౌరీ మనకు చాలా మంచి స్నేహితురాలు. మనం ఆమె కుటుంబం గురించి ఏదైనా మంచి ఆలోచించాలి.
రేణు చెల్లి, నా భార్యకు ఒక మంచి స్నేహితురాలుంది. ఆమె పేరు పింకీ. ఒకవేళ బాలు ఒప్పుకుంటే మనం పింకీని బాలుకిచ్చి పెళ్లి చేద్దాం.
అవును పావురం, మనమిద్దరం ఇప్పుడే బాలు దగ్గరకు వెళ్దాం. వెళ్ళి అతనికి అంతా వివరిద్దాం.
తర్వాత పావురం, రేణు, పిచ్చుక బాలు ఇంటికి వస్తారు.
ఇది నాకు చాలా కష్టమవుతుంది. బంటి ఆమెను తన అమ్మగా ఎప్పటికీ అంగీకరించడు.
బాలు, నువ్వు పెద్దవాడివి, తెలివైనవాడివి కూడా. బంటి ఇంకా చాలా చిన్నవాడు. కాలం గడిచే కొద్దీ వాడు ఆ కాకిని తన అమ్మగా అంగీకరిస్తాడు.
అప్పుడు బాలు కాకి కూడా ఒప్పుకుంటాడు. వాళ్ళంతా కలిసి బాలుకి పింకీ కాకితో పెళ్లి చేస్తారు.
పింకీ, బంటి చాలా చిన్నవాడు. ఒకవేళ వాడు ఏదైనా తప్పు చేస్తే క్షమించు. వాడిని బాగా చూసుకో.
నేను ఆహారం తీసుకువస్తాను. నువ్వు బంటిని, ఇంటిని జాగ్రత్తగా చూసుకో.
అవును బాలుగారు, నేను బంటిని చాలా బాగా చూసుకుంటాను. నేను అన్నీ చక్కబెడతాను. మీరు నిశ్చింతగా ఉండండి.
తర్వాత బాలు పింకీని తన ఇంటికి తీసుకువస్తాడు.
నాన్న నాన్న, మీతో ఉన్నదెవరు?
బంటి కన్నా, ఈమె నీ స్నేహితురాలు. మీ అమ్మ నీకోసం ఈమెను పంపించింది.
నాన్న, అమ్మ ఎప్పుడు తిరిగొస్తుంది? తను లేకుండా నాకు రాత్రులు నిద్ర పట్టడం లేదు.
బంటికన్నా, నువ్వు నాతో పడుకో. నేను నీకు కొత్త కొత్త కథలు కూడా వినిపిస్తాను.
నా స్నేహితురాలా, నాకు నీళ్లు తాగాలనుంది. నువ్వు నాతో నదికి వస్తావా?
బంటికన్నా, రా నాతో నది దగ్గరకు వెళ్దాం. ఈరోజు నేను నీకు నీళ్లు తాగిస్తాను.
ఆ తర్వాత పింకీ బంటిని నది దగ్గరకు తీసుకువెళ్తుంది. అక్కడ చిలుక భార్య చిలుక అప్పటికే కూర్చుని ఉన్నారు.
అరే, గౌరీ చనిపోయి నాలుగు రోజులు కూడా కాలేదు. అప్పుడే బాలు మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. ఈ అడవిలో ఎలాంటి పక్షులున్నాయో.
ఎవరు మీరు? చిన్నపిల్లల ముందు ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు?
మేం గౌరీకి మంచి స్నేహితులం. నువ్వెవరు? నువ్వెక్కడి నుంచొచ్చావు? మమ్మల్ని ఎందుకు ప్రశ్నిస్తున్నావు?
బంటికన్నా, మీ అమ్మ గౌరీ చనిపోయింది. ఇక ఆమె ఎప్పటికీ నీ దగ్గరకు తిరిగి రాదు.
నువ్వూరుకో చిలుక. చిన్నపిల్లాడు ముందు ఏం మాట్లాడుతున్నావు?
ఆంటీ, మా అమ్మ ఎక్కడుందో మీరు చెప్పండి. నాన్నగారైతే అమ్మ వేరే అడవికి వెళ్ళిందని, త్వరలోనే తిరిగొస్తుందని చెప్పారు.
బంటి, అదంతా అబద్ధం. మీ అమ్మ చనిపోయింది. మీ నాన్న ఈ కాకితో రెండో పెళ్లి చేసుకున్నాడు.
ఈ విషయాలన్నీ బంటికి చెప్పి చిలుకలు అక్కడి నుండి వెళ్ళిపోతారు.
మీరందరూ నాతోతో ఎందుకు అబద్ధం చెప్పారు? నాకు ఇప్పుడే మా అమ్మ కావాలి. మీరందరూ నన్ను మా అమ్మ దగ్గరకు తీసుకువెళ్ళండి. నేను మీతో ఉండను.
బంటికన్నా, నేను మీ అమ్మలాగే నిన్ను ప్రేమిస్తాను. ఇంకెప్పుడూ అబద్ధం చెప్పను.
తర్వాత పింకీ కాకి బంటిని త్వరగా ఇంటికి తీసుకువస్తుంది. ఇంటికి రాగానే బంటి తన అమ్మను తలుచుకుని ఏడుస్తూ నిద్రపోతాడు. అర్ధరాత్రి బంటి కలలోకి వాళ్ళ అమ్మ గౌరీకాకి వస్తుంది.
బంటి కన్నా, నీ కొత్త అమ్మ చాలా మంచిది. నేనే ఆమెను పంపాను. నువ్వామెతో ప్రేమగా ఉండు. ఆమె చెప్పిన ప్రతి మాట విను. నేను ఎప్పటికీ తిరిగి రాలేను. నేను చాలా దూరం వెళ్ళిపోయాను.
అమ్మా, అమ్మా, ఎక్కడున్నావు? నువ్వు ఏం చెబితే అది చేస్తాను.
కలలో తన అమ్మను చూసి బంటి వెంటనే కళ్ళు తెరుస్తాడు. తర్వాత బంటి వెంటనే తన కొత్త అమ్మను హత్తుకుంటాడు.
నాన్నా, అమ్మా, మీరిద్దరూ నన్ను క్షమించండి. ఈ రోజు నుంచి నేను మీ ఇద్దరి మాట వింటాను. అమ్మా, ఈ రోజు నుంచి మీరే నా అమ్మ.
ఆ రోజు నుండి ఆ కుటుంబం మళ్ళీ సంతోషంగా ఉండడం మొదలుపెడుతుంది. కొండల మీద ఉన్న ఒక పచ్చని అడవిలో చిన్న చిన్న పక్షుల సమూహం ఎంతో సంతోషంగా ఉండేది. కానీ వాతావరణం వేగంగా మారుతోంది. చలి తీవ్రమైంది మరియు మొదటి మంచు కురవడం మొదలైంది. పక్షుల గూళ్ళు చలికి వణికిపోతున్నాయి.
చింటుకన్నా, లోపలికి రా. చూడు, మంచు ఎంత వేగంగా కురుస్తోందో. ఈ సంవత్సరం చలి త్వరగా మరియు భయంకరంగా వచ్చింది.
అమ్మా, నేనింకాసేపు మంచులో ఆడుకుంటాను. చూడు, కికి కూడా ఆడుకుంటున్నాడు.
అప్పుడే అక్కడికి పావురం మరియు ప్రియ వచ్చారు.
రేణు, చింటున్ లోపలికి పంపు. ఇది సాధారణ మంచు కాదు. ఇది ఈ సీజన్లోనే అత్యంత ప్రమాదకరమైన మంచు తుఫాను అవుతుందని నా మనసు చెబుతోంది. మనకు వెంటనే ఒక సురక్షితమైన మరియు బలమైన ఆశ్రయం కావాలి.
నువ్వు చెప్పింది నిజమే పావురమన్నయ్య. గడ్డితో చేసిన మన ఈ గూళ్ళలో మనం ఇంత భయంకరమైన చలిని తట్టుకోలేము. మనం ఏదో ఒకటి చేయకపోతే మనం గడ్డకట్టుకుపోతాం.
ఏవండి, మనం త్వరగా ఏదో ఒకటి చెయ్యాలి. కికీకి అప్పుడే చలి వేయడం మొదలైంది. రేణు, నువ్వేదైనా ఉపాయం ఆలోచించావా?
భయపడకండి. నేను ఒక అద్భుతమైన ఉపాయం ఆలోచించాను. నేను కింద లోయలో ఒకచోట పెద్ద పెద్ద కొబ్బరి బొండాలు పడి ఉండడం చూశాను. అవి చాలా బలంగా ఉంటాయి. మనం వాటిని లోపల నుండి ఖాళీ చేసి మన ఇల్లు ఎందుకు చేసుకోకూడదు?
అలాగే బాలు మరియు గౌరీ కూడా వచ్చారు.
కొబ్బరి ఇల్లా? ఇది అద్భుతమైన ఆలోచన చిలుక. అవి చలి మరియు మంచు నుండి మనల్ని కాపాడేంత బలంగా ఉంటాయి.
అవును, వాటిని కోసి తలుపులు మరియు కిటికీలు తయారు చేయవచ్చు. మనం వెంటనే పని మొదలుపెట్టాలి.
అయితే ఇంకెందుకు ఆలస్యం? పావురం, బాలు మరియు నేను కలిసి పెద్ద కొబ్బరి బొండాలు తీసుకొస్తాం. ప్రియా మరియు గౌరీ, మీరు ఇక్కడ పిల్లలను చూసుకోండి.
ప్రియ మరియు గౌరీ పిల్లలతో పాటు గూటిలో కూర్చుని ఉన్నారు. మరోవైపు ముగ్గురు స్నేహితులు రేణు, పావురం మరియు బాలు చిలుక తమ ప్రాణాలను పణంగా పెట్టి భయంకరమైన మంచులో ఎగిరి వెళ్లారు. కింద లోయలో వారికి చాలా బలమైన కొబ్బరి బొండాలు దొరికాయి. వారు వాటిని చాలా కష్టపడి పైకి ఎత్తి చెట్టు మీదకు తెచ్చారు మరియు చిలుక సలహాతో వాటిని లోపల నుండి ఖాళీ చేయడం మొదలుపెట్టారు.
అబ్బా, ఈ కొబ్బరి బొండం చాలా బరువుగా ఉంది. కానీ ఇది అన్నిటికంటే పెద్దది మరియు బలమైనది కూడా. ఇది మన కుటుంబానికి సరిపోతుంది. రేణు, ఒక పెద్ద రంధ్రం చెయ్యి.
రేణు అలాగే చేస్తుంది. రేణు పిచ్చుక తన ముక్కుతో ఒక పెద్ద రంధ్రం చేస్తుంది.
రేణు, నువ్వు ఈ కొబ్బరి బొండం పై భాగంలో ఒక రంధ్రం చెయ్యి. ఇది వెంటిలేషన్లా పనికొస్తుంది. దీనివల్ల లోపల ఊపిరి పీల్చుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
సరే బాలు, కొబ్బరి బొండాన్ని కాస్త గట్టిగా పట్టుకో, అస్సలు కదలనివ్వకు.
చూస్తుండగానే వారు కలిసి కొబ్బరి చిప్పలతో మూడు బలమైన ఇళ్లను తయారు చేసుకున్నారు. రేణు కోసం ఒకటి, పావురం మరియు ప్రియ కోసం ఒకటి మరియు బాలు గౌరీ కోసం ఒకటి. కొబ్బరి ఇంటి లోపల పక్షులన్నీ ఇప్పుడు చాలా సురక్షితంగా ఉన్నామని భావిస్తున్నాయి. కానీ వారి ప్రశాంతత ఎక్కువసేపు నిలవలేదు. వారి ఇద్దరు బద్ధ శత్రువులు క్రూరమైన గద్ద మరియు గుడ్లగూబ ఆహారం కోసం వెతుకుతూ అడవిలో తిరుగుతున్నారు.
ఓయ్ గుడ్లగూబా, ఇదంతా ఏంటి? ఇంత చిన్న పక్షులు ఈ కఠినమైన చలిలో ఎక్కడికి మాయమైపోయాయి? నాకు కనీసం ఎవరి అలికిడి కూడా వినిపించడం లేదు. నాకు ఈ చిన్న చిన్న ప్రాణుల మీద కోపం వస్తోంది. అవి ఎక్కడో దాక్కుని ఉన్నాయి. కానీ ఈ గుండ్రంగా వింతగా ఉన్న చిప్పలేంటి? ఇవి ఇంతకుముందు ఇక్కడ లేవు కదా. హహ, ఇది వాటి కొత్త ఇల్లులా ఉంది. కొబ్బరి ఇల్లా. ఇవి మనల్ని పిచ్చోళ్ళని అనుకుంటున్నాయా? రా, వీటిని పగలగొట్టి లోపలి నుండి ఆ మూర్ఖపు పక్షులను బయటకు తీద్దాం.
అలా అనుకుంటూ ఆ గద్ద నేరుగా కొబ్బరి ఇంటి దగ్గరకు వస్తుంది. ఆ ఇంటిని చూస్తూ అటూ ఇటూ తిరగడం మొదలుపెడుతుంది.
అమ్మా, అదిగో చూడు, గద్ద మరియు గుడ్లగూబ. అవి మన ఇల్లు పగలగొట్టడానికి వస్తున్నాయి.
భయపడకు చింటూ, ఈ కొబ్బరి చిప్పలు చాలా గట్టిగా ఉంటాయి. ఓ గద్ద, నువ్వు నీ ప్రయత్నం చేసి చూసుకో. నువ్వు మాకు ఏ హాని చేయలేవు.
గద్ద తన పూర్తి బలంతో కొబ్బరింటిపై దాడి చేస్తుంది. కానీ అది జారిపోతుంది.
అరే, ఇదేంటి? ఇది నేను ఊహించిన దానికంటే చాలా గట్టిగా ఉంది. నా గోళ్ళు జారిపోతున్నాయి.
దాంతో ఆ గద్ద అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
నేను ముందే చెప్పాను కదా ఇవి వింత చిప్పలని. నేను ఇప్పుడు రాత్రిపూట వచ్చి నా ముక్కుతో వీటిని పగలగొట్టడానికి ప్రయత్నిస్తాను.
కాసేపటి తర్వాత గుడ్లగూబ కూడా అక్కడికి వచ్చి నేరుగా దాడి చేయటం మొదలుపెడుతుంది. చాలాసేపు దాడి చేసిన తర్వాత గుడ్లగూబ అలసిపోతుంది.
అమ్మ బాబోయ్, ఈ కొబ్బరి ఇల్లు నిజంగానే చాలా గట్టిగా ఉంది.
అలసిపోయి అది కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సాయంత్రం అయ్యేసరికి వాతావరణం భయంకరంగా మారింది. మంచు తుఫానుతో పాటు భయంకరమైన వేగంతో గాలులు వీచాయి. ఉష్ణోగ్రత సున్నా కంటే తక్కువకు పడిపోయింది. రాత్రంతా తుఫాను కొనసాగుతూనే ఉంది.
రేణు, బయట ఉష్ణోగ్రత చాలా పడిపోయింది. మన కష్టమంతా వృధా పోకూడదు. నాకు చాలా భయంగా ఉంది.
భయపడకు మిత్రమా, మేము కొబ్బరి బొండాన్ని కొమ్మకు గట్టిగా కట్టాము. మనం లోపల కాస్త వెచ్చగా ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి అంతే. ప్రియా, నువ్వు ఇంకా గౌరీ కొన్ని ఈకలు మరియు ఎండిన ఆకులు పోగు చేయగలరా? వాటితో మనం మంట వేసుకోవచ్చు.
అవును, నేను వెంటనే చేస్తాను.
ఆ బలమైన కొబ్బరి ఇళ్లలో మంట వేసుకుని పక్షులన్నీ హాయిగా నిద్రపోయాయి. మరుసటి రోజు ఉదయం తుఫాను ఆగిపోయింది. సూర్యుని మొదటి కిరణం మంచుతో కప్పబడిన అడవికి కొత్త వెలుగునిస్తోంది. రేణు ధైర్యం చేసి కొబ్బరి ఇంటి నుండి బయటకు వస్తుంది.
హమ్మయ్య, మనం బతికాం. మనమందరం సురక్షితంగా ఉన్నాం.
వావ్ అమ్మా, చూడు, అడవి మొత్తంలో కేవలం మన కొబ్బరి ఇల్లు మాత్రమే నిలబడి ఉన్నాయి. మిగతా గూళ్ళన్నీ కూలిపోయాయి.
నేను చెప్పాను కదా, ఐకమత్యం మరియు తెలివితేటలతో చేసిన పని ఎప్పుడూ ఫలిస్తుంది. ఈ కొబ్బరి ఇల్లు మనకు ఒక వరం కంటే తక్కువేం కాదు.
రేణు, ఇదంతా నీ ధైర్యం మరియు ముందుచూపు వల్లే సాధ్యమైంది. నువ్వు మమ్మల్ని తుఫాను మరియు శత్రువుల నుండి రెండింటి నుండి కాపాడావు.
అవును, ఇప్పుడు మనం వచ్చే మంచుకాలం కోసం ఇంకా బలమైన ఇళ్లను కట్టే ప్రణాళిక వేసుకోవచ్చు. కానీ ఈ కొబ్బరి ఇల్లు ఎప్పటికీ మన విజయానికి చిహ్నంగా నిలిచిపోతుంది.
సరే పదండి, వేడివేడి నేరేడు పళ్ళు తిని ఈ విజయాన్ని జరుపుకుందాం.
పక్షులన్నీ కలిసి తమ ఇళ్లను శుభ్రం చేసుకుని సంతోషంగా ఉండసాగాయి. కొబ్బరి ఇల్లు ఇప్పుడు వారి ఆశ్రయం మాత్రమే కాదు, వారి ఐకమత్యానికి, తెలివితేటలకు మరియు విజయానికి చిహ్నంగా మారింది.